పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండలో సీఎం చంద్రబాబు పర్యటించారు వాసవి కన్నికా పరమేశ్వరి ఆలయానికి చేరుకున్న సీఎంకు ప్రధాన అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం సీఎం చంద్రబాబు మాట్లాడారు న్యాయం పైన నిలబడాలని తెలుసు కానీ అదే సమయంలో సాంప్రదాయాన్ని కట్టుబడి తన వల్ల రక్తపాతం జరగకూడదని వాసవిదేవి దేవి అగ్ని ప్రవేశం చేశారు శాంతిని కాపాడాలని ఆత్మ బలిదానం చేశారంటే అది తల్లి చూపించిన చొరవ రెండు వేల ఆరు వందల సంవత్సరాల కంటే ముందు ఆవిడతో నూట రెండు మంది గోత్రీకులు కూడా ఆత్మార్పణ చేశారు అంటే మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఆ రోజుట్లోనే యుద్ధాలు జరిగేటివి రక్తపాతం చిందించేవాళ్ళు కానీ ఒకే నిర్ణయం చేసి నా వల్ల సమాజానికి ఎక్కడ కూడా హింస రాకూడదు ఎవరికి కూడా ఇబ్బంది కలగకూడదని ఆ దేవి ఆ రోజు ఆత్మార్పణ చేసే పరిస్థితి వచ్చింది ఆ తర్వాత మీరు చూస్తే మహిషాసుర అర్జనీ ఆలయంలో అమ్మవారి రూపంలో వాసవీ దేవి దర్శనమిస్తే అక్కడి నుంచి వాసవి కన్యక పరమేశ్వర అమ్మవారి దేవాలయంగా అమ్మవారిని ఆరివసులు దేవతగా కొలిసే పరిస్థితికి వచ్చారు ఇప్పుడే నేను అక్కడ లోపల పోయినప్పుడు చూశాను ఆవిడ త్యాగానికి శక్తికి సంకల్పంతో నేడు అన్ని వర్గాలు పూజలు చేస్తున్నారు ఆర్యవయస కుటుంబంలో పుట్టిన దేవత కోసం ఆవిడని దర్శించుకుంటే పుణ్యం వస్తుంది మన కోరికలు నెరవేరుతాయనే ఉద్దేశంతో అందరూ కూడా దర్శనం చేసుకునే పరిస్థితికి వచ్చారు ఇంకో పక్కన మీరు చూస్తే ఈ వాసవి మాతకి దేశం మొత్తం దేవాలయాలు కట్టారు బ్రహ్మాండమైన దేవాలయాలు కట్టారు పూజలు చేస్తున్నారు ఇప్పుడు బెంగళూరులో ఉండేవాళ్ళు ఇక్కడికి వచ్చి వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్ కట్టారంటే అది ఆ తల్లి పైనండే నమ్మకం నమ్మకమే కాదు మహిమ అని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాం ఈరోజు మనం చూస్తున్నాం ఈరోజు ప్రారంభం మాత్రమే రాబోయే రోజుల్లో ఈ టెంపుల్కి చాలా పేరు ప్రఖ్యాతులు వస్తాయి ఏదైతే మనందరం చూస్తున్నామో దేశమంతా కూడా కాశీకి వెళ్తారు వయస్సులు తల్లి పైన నమ్మకం ఉండే వాళ్ళందరూ కూడా పెనుగండుకు వచ్చి తల్లిని దర్శనం చేసుకుంటారు అది ఈరోజు ఈ తల్లి మహిమని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ఈరోజు ఇక్కడ చూస్తే ఏడు అంతస్తుల్లో గాలిగోపురం కట్టారు తొంభై అడుగుల విగ్రహం పెట్టారు మొత్తం అన్ని కూడా స్వచ్ఛందంగా చేశారు రేపు ఎల్లుండి నుంచి ఇప్పటి నుంచి ట్రస్ట్ ద్వారా ఇంకా అనేక కార్యక్రమాలు చేయడానికి ముందుకు వచ్చారు దాతలందరినీ పేరు పేరున ఈ శుభ దినాన పవిత్ర సమయంలో అభినందిస్తున్నా వాళ్ళ సేవలు కొనియాడుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇవన్నీ కూడా ఈ రోజు మనం ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఆర్య ఆర్యవయస్సులు కూడా ఒకరి విషయం మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది నేను చాలాసార్లు చెప్పాను సమాజంలో కష్టపడి పని చేసేవారు తెలివి పనిచేసేవారు ఆర్య వయస్సులు నీతి నిజాయితీగా వ్యాపారం చేస్తారు తెల్లవారి నుంచి సాయంత్రం వరకు దీక్షగా పనిచేస్తారు అదే సమయంలో సంపాదించిన డబ్బులు కొంత డబ్బులు ఏదైతే ప్రజల సేవకు ఖర్చు పెట్టే ఏకైక కులం ఆర్య వయసులు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ఇది ఇప్పుడు వచ్చింది కాదు వాళ్ళ బ్లడ్ లోనే వచ్చింది వారసత్వంగా వచ్చింది ఎక్కడ అవినీతి చేయరు అవినీతి చేయాలని ధ్యాస లేదు కష్టపడి సంపాదిస్తారు అందులో వాళ్ళకు తోచిన విధంగా దాన కార్యక్రమాల కోసం ధర్మ కార్యక్రమాల కోసం వెచ్చించే వ్యక్తులు ఆర్యవహిస్సులని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా వారు కూడా ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా వ్యాపారాలు పెద్ద వ్యాపారాలు చేస్తున్నారు కానీ ఒకప్పుడు చిరు వ్యాపారాలకే పరిమితం అయ్యారు ఎక్కడన్నా కిళ్ళీ కొట్టు ఉంటే ఆ కిళ్ళీ కొట్టు ఆరి బస్సులు తప్ప వేరే వాళ్ళది కాదు ఇది ఇవన్నీ కూడా అన్ని అన్ని కొట్లు వేడ ఉండేటివి ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా ఆ కిరాణా కొట్లు కూడా వేరే వాళ్ళు పెట్టేసే పరిస్థితికి వచ్చారు కాబట్టి ఇవన్నీ కూడా మల్టీ ఛానల్స్ వస్తున్నాయి మార్ట్లు వచ్చేస్తున్నాయి షాపింగ్ మాల్స్ వస్తున్నాయి అనేక ఇది వచ్చాయి కానీ ఎన్నో సార్లు చెప్పాను అందుకే ఆర్య వయసుల కోసం కార్పొరేషన్ పెట్టి మీ తెలివితేటలు ఉపయోగించి మిమ్మల్ని కూడా వ్యాపారస్తులుగా తయారు చేయాలని తెలుగుదేశం పార్టీ ముందుకు వచ్చావని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా భవిష్యత్తులో ఇంకా ఎక్కువ చేస్తాం కన్యక పరమేశ్వరి తల్లి మనకు అండగా ఉంటుంది ఆ ఆశీస్సులుంటాయి తప్పకుండా మీ అందరికి న్యాయం జరుగుతుంది ఈరోజు ఈ తల్లి దయవల్ల నిన్న నేను వాట్సాప్ గవర్నెన్స్ పెట్టాను అంటే మీరు ఏ ఆఫీసుకు పోయే పని లేదు మీ ఇంటి దగ్గర కూర్చొని ఫోన్లో ఒక మాట చెప్పిన ఫోన్లో కొట్టిన సర్టిఫికెట్లు కానీ పనులన్నీ అయ్యి మళ్ళీ మీకు మెసేజ్ ఇచ్చే పరిస్థితికి ఈ ప్రభుత్వం తీసుకొస్తున్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా